Hi viewers, Vijayalakshmi వెనకాల పిక్ ఉంది కదా, ఎవరు గుర్తొస్తున్నారు మీకు? హనుమాన్ జంక్షన్లో మన అర్జున్కి జగపతి బాబుకి చెల్లెలుగా అండ్ వేణుకి లవర్ క్యారెక్టర్. ఆ తర్వాత ఆమె రెండు మూడు సినిమాలు కూడా యాక్ట్ చేశారు అండ్ చాలా సినిమాలు యాక్ట్ చేశారు. పాప ఇప్పుడు ఆమె నేను ఆత్మహత్య చేసుకోబోతున్నాను, ఇదే నా లాస్ట్ వీడియో, నా ఆత్మహత్య తర్వాత మీరు విచారించాలంటే తమిళ నటుడు, దర్శకుడు అండ్ ప్రజెంట్ ఇప్పుడు లోకల్ పార్టీ ఉంది, నామ్ కచ్చి పార్టీ సమేత దానికి అధినేత ఉన్నటువంటి seeman, అతనినే మీరు విచారించాల్సి ఉంటుంది, అతను మీకు సమాధానం చెప్తాడు అని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేసింది. మొన్న ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన కూడా ఇదే సీమానికి సంబంధించి నేను నీతో కలిసి బతకాలనుకుంటున్నాను, నువ్వు నన్ను నమ్మించో పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి అఫీషియల్గా, బట్ అన్అఫీషియల్గా పెళ్లి చేసుకున్నట్టు నాతో ఉండి మూడేళ్ళుగా చేసుకుంటా చేసుకుంటా చెప్పేసి చేసుకోవట్లేదు. అండ్ అంతకుముందు నాకు రిలేషన్ కంటిన్యూ చేస్తూ నీ వల్ల నా జీవితం పాడైపోయింది, ఇప్పటికి నువ్వు నాకు ఏడు సార్లు Abortion చేయించావు, పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి మూడు సంవత్సరాలుగా చెప్తూ ఉన్నావు, నన్నేమో అర్ధాంతరంగా వదిలేసావు, నేను కన్నడలో కర్ణాటకలో ఉంటూ ఉన్నా, నేను బతకలేకపోతున్నా, నా వల్ల అవటం లేదు, నువ్వు నాతో మాట్లాడి ఇప్పుడు నన్ను నీతో పాటు తీసుకెళ్ళి మనం కలిసి జీవించటమా సరే, లేదంటావా ఇక నేను చచ్చిపోతున్నా. విజయలక్ష్మి ఆమె చెప్పినటువంటి వీడియో ఇది. ఆమె చెప్పినటువంటి ఆమె జీవితానికి సంబంధించినటువంటి మరి సత్యమా అబద్ధమా బాధ ఏంటనేది ఇక ఈ సీమానే చెప్పాలి. బట్ ఈ seeman మొన్న ఫెబ్ ట్వంటీ నైన్ ఈ విజయలక్ష్మి పెట్టిన వీడియో ఏదైతే ఉందో, seeman నేను నీతో మాట్లాడుకుంటున్నాను, నీతో కలిసి జీవించాలనుకుంటున్నాను, నన్ను పెళ్లి చూసుకుంటానని చెప్పేసి నన్ను మోసం చేసావు, వద్దు ఇక వద్దు, మనం కలిసి బతుకుదామని చెప్పేసి ఆమె అన్నది ఏదైతే ఉందో దాని సంబంధించి seeman respond అవ్వడం ఆమె ఏదైతే ఉందో, బట్ ఈ seeman ఏం రెస్పాండ్ కాల. ఇప్పుడు వచ్చేసాక నేను చనిపోతున్నాను, నీకు ఇదే నా లాస్ట్ వీడియో, కర్ణాటకలో పోలీసులు ఖచ్చితంగా సీమాన్ని అదుపులోకి తీసుకున్న విచారణ మీకు అన్ని విషయాలు తెలుస్తాయి అని చెప్పేసి పోస్ట్ పెట్టేసింది. మరి ఆమె కర్ణాటక పోలీసులు కాపాడతారా లేదా పాపం ఆల్రెడీ చనిపోయిందా తెలియటం లేదు. బట్ ఒకటే చెప్తా గుర్తుండాలి, ఆడవాళ్ళు ఎవరైనా కానీ మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా కానీ మగవాడిని బ్లైండ్గా నమ్మకండి. కాయిన్కి టూ సైడ్స్ ఉన్నట్టే మగవాడు మీకు కనిపించేది ఒకలాగా ఉండొచ్చు, వాళ్ళ వెనక ఇంకోలాగా ఉండొచ్చు. అదృష్టం కొద్దీ ఎవరో చాలా తక్కువ మంది మాత్రమే వారు ముందు ఒకసారి I mean కాయిన్కి రెండు సైడ్ కూడా ఒకేలాగా ఉండే ఆ మగాళ్ళు చాలా తక్కువ ఉంటారు. బ్లైండ్గా మగాడిని నమ్మి మోసపోకండి. మీ కళ్ళ మీద నిలబడేలాగా మీకంటూ కొన్ని ఎసెట్స్ అనేవి ఉంచుకోండి.